U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And Nikhil Prithvi ఇద్దరిని బాగా వాడుకున్నట్టున్నారుగా అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకవేళ నేను నిజంగా వాడుకొని నేను వింటే నేను ఇక్కడ కూర్చునేదాన్ని కాదు, ఇక్కడ కూర్చొని ఈ వీక్లో నేను మీతో ఇంటర్వ్యూ ఇచ్చేదాన్ని కాదని నేనైతే అంటా.
ఆ! ఓకే.
అండ్ గేమ్ ప్లాన్ అంటే నాకు అర్థమైన విధానం వేరు, అక్కడ వెళ్ళిన తర్వాత మీరు చూసే విధానం వేరు అని నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
నేను ఉన్న విధానం వేరు, ఆడియన్స్ చూసే విధానం వేరు అనేది మాత్రం నాకు అబ్సల్యూట్గా అర్థమైంది.
హ్మ్.
సో ఇంకా దాని గురించి <laughs> యా ఇంకా లేదు ఏదైనా ఇన్స్టెన్స్ చెప్పండి ఈ విషయంలో నేను మీరు వాళ్ళని వాడుకున్నారు అని అనిపించింది అని అంటే అక్కడ అసలు కాంటెక్స్ట్ ఏంది, ఏం జరిగిందని నేను చెప్పగలుగుతా.
సో అడల్టరీ హ్మ్.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎగ్ టాస్క్ మాట్లాడదాం మరి. Egg task yeah!
Egg task, yes yes
అక్కడ ఏంటంటే అంటే అటు అవతల వైపు ఉన్న వాళ్ళు అమ్మాయిలే ఉన్నారు. సో గివ్ అప్ ఇచ్చేసారు కొంతమంది అబ్బాయిలు. అంటే ఒక అబ్బాయిని తీసేశారు, ఆ అబ్బాయి అయితే ఆడనని చెప్పారు. సో అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ లేరు. సో అలాంటప్పుడు ఇటువైపు కూడా అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు కదా, సో వాళ్ళని ప్రొడక్షన్ కింద ఉంచి మీరు వెళ్ళొచ్చు కదా అని నన్ను ఎరబట్టం, అలా కాకుండా పృథ్వీ నువ్వే వెళ్ళు అనే కొన్ని వర్డ్స్ మీరు ఇచ్చారు. సో అది వాళ్ళ ఆ టీం వాళ్ళకి కావచ్చు, కొంచెం బయట వాళ్ళకి కూడా అలా అనిపించింది.
ఓకే యా సో ఇక్కడ గేమ్ ఆడేటప్పుడు ఎప్పుడు కూడా గేమ్లకి దిగేటప్పుడు నీకు క్లాన్ డివిజన్ అయినప్పుడు చీఫ్ అనేటోనికి క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నా దగ్గర ఎంతమంది మెన్ని పెట్టుకోవాలి, ఎంతమంది విమెన్ పెట్టుకోవాలి. సి ఫర్ జనరిక్గా కూడా మీరు ఆలోచించండి, నీ చీఫ్ ఎందుకైతే మనము క్లాన్ ఎందుకు ఫామ్ చేసుకుంటాం, రేపన్నా టాస్క్లు ఆడాల్సి వస్తుంది దానికే కదా, ఇంకా దేనికి చీఫ్ క్లాన్ అనేది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేపన్నా టాస్క్లు ఆడాల్సి వస్తుంది, మనం గెలవాలా, మన ఫుడ్ గెలుచుకోవాలా, రేషన్ గెలుచుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో చీఫ్ నువ్వు వెళ్ళినప్పుడు నీ నీ రెస్పాన్సిబిలిటీ అది. నా దాంట్లో స్ట్రెంత్ ఉన్నోళ్ళు ఉండాలా, ఆడేటోళ్ళు ఉండాలా నాకు, అండ్ you know women ఉండాలా, మెన్ రెండు ఈక్వల్గా ప్రపోర్షన్స్ ఉండాలా నేను అనేది రాజ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ మినిస్టర్స్ అట్లనే కదా నువ్వు చూస్ చేసుకుంటావు, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ చూస్ చేసుకున్నప్పుడు అట్లే యూజ్ చేసుకుంటావు.
హ్మ్. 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 ఓకే.
చూస్ చేసుకున్నప్పుడు మాత్రము మీరు ఎవరు వచ్చినా నేను ముందుండి డైరెక్ట్ చేస్తా అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు గేమ్లకు దిగినప్పుడు కూడా అదే ఉండాలి కదా.
హ్మ్.
గేమ్లకు దిగినాక అబ్బాయిలు అమ్మాయిలు నేను నుంచి వస్తుంది నీకు.
హ్మ్.
అండ్ దానికంటే ముందు వరకు కూడా గేమ్స్ అన్నిటికీ కూడా పాపం బిగ్ బాస్ పెట్టిన గేమ్ ఆయన ప్రాబ్లం కూడా అదే కావచ్చు పాపం, బిగ్ బాస్కి కూడా కాంటెంటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని గేమ్స్లల్లా ఎప్పుడూ నో ఫిజికల్ నో వైలెన్స్ అనే పాయింట్ మీదనే ఆగిపోతారు ఎక్కడో ఒక చోట అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ you know game టాస్కే అదే ఉన్నప్పుడు సరే నువ్వు ఆగిపోవడంలో నేను ఏం అంటలేను, నీ పర్సనల్ లిమిటేషన్స్ నువ్వు చూసుకొని నువ్వు ఆగిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే నేనున్నా ఇప్పుడు నేను కొన్ని కొన్ని నేను ముందుకు వెళ్ళా, ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు నేను కింద పడిపోతా నేను, లేకపోతే నాకు you know నాకు వీక్నెస్ ఉన్నది, లేకపోతే లైక్ you know ఫిజికల్గా నేను నాకు బోన్స్ కొంచెం వీక్ ఉంటుంది, ఇది ఎవడన్నా ఇట్లా అన్నాడు అంటే ఇరిగితే ఏం లేదు నాకు లైఫ్ ఇక అన్నట్టు నేను అనుకుంటా.
హ్మ్. వీక్‌గున్నావు. హ్మ్.
కాబట్టి నా లిమిటేషన్స్లో నేను ఆడతా. కానీ నేను అవతల వాళ్ళకి చెప్పా, నువ్వు కూడా ఆడకు, నువ్వు కూడా పోకు, నువ్వు కూడా ఇట్లనే చూడు, లేకపోతే మన లైఫ్ ఇంపార్టెంట్ మనకి, ఈ బిగ్ బాస్ టాస్క్ ఇంపార్టెంట్ కాదు, రేపు నా లైఫ్ ఉంటుంది అది చూసుకొని అని నేను చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
అది. సో నేను అట్లా నేను ఆడుకున్నా నేను. ఓకే, నా గేమ్స్ నా టాస్క్లన్నీ కూడా నా నా స్ట్రెంగ్త్ మీద, నా బ్యాలెన్స్ ఏంది, నా స్ట్రెంగ్స్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి గమనించుకొని నేను ఆడుకున్నా నేను.
హ్మ్. ఓకే.
సో ఆడినప్పుడు ఎగ్ టాస్క్ వచ్చినప్పుడు అసలు ముందు ఇప్పుడు నేను బెలూన్ గేమ్ ఆడినప్పుడు నేనేం చెప్పిన, రెండు ఆయుధాలు లేనప్పుడు నువ్వు ఫైట్ చేయలేవు అన్న.
హ్మ్. హ్మ్.
ఇద్దరు టీమ్స్ రెండు ఆయుధాలు లేనప్పుడు ఫైట్ చేయలేరు, ఎందుకంటే నీకు అదొకటే ఇన్స్ట్రుమెంట్, ఇక్కడ టీం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈ egg task is entirely different.
హ్మ్.
Egg టాస్క్లో నీకు టూ టీమ్స్ ఆడుతున్నారు, ఇక్కడ నీ ఆయుధాలు ఏం లేవు, నీ టీం స్ట్రెంతే నీకు ఆయుధాలు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు ఇద్దరు ఇద్దరు యుద్ధం చేస్తున్నప్పుడు నువ్వు వచ్చి నా టీంలో తక్కువ సైన్యం ఉన్నారు, నువ్వు కొంచెం చూసి నన్ను కొట్టు, లేకపోతే you know నా సైన్యం నా సైన్యం స్ట్రెంత్ చూసి నువ్వు వార్ చేయని మాట్లాడలేవు కదా.
అవును.
వార్లో దిగినాం, ఆడాలి అంతే ఇక అది.
హ్మ్.
So that is what we we did. And సరే నేను ఇప్పుడు నేను గేమ్లో దిగినప్పుడు నేను చెప్తే నా వింటరా నా టీం అందరు, ఇప్పుడు నువ్వు చెప్పినావు నువ్వు నువ్వు ఆడకండి మీరు దెబ్బ తగులుతాయి ఇదే లైఫ్ కదా నువ్వు చెప్తేనే నువ్వు యాంటీ అయినావు నీ టీంకి నీ క్లాన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తే నేను వింటరా? గేమ్లో దిగినాక everybody will have that game spirit, గెలవాలరా ఎట్లయినా చేసి అని చాలామంది కూడా. నా లిమిటేషన్ నాకు ఉన్నది కాబట్టి నేను చూసిన, నేను ఎక్కడ ఆడగలుగుతా, నేను ప్రొక్యూరింగ్కి పోయినా, ప్రొక్యూరింగ్ మీద నాకంటే బెస్ట్ వాళ్ళు చేస్తారు procuring.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I I meant like నేను నేనేమనుకో ప్రొటెక్టింగ్ నేను బాగా చేస్తాను. సో నన్ను ప్రొటెక్టింగ్ దగ్గర పెట్టారు. First Protecting అప్పుడు అసలు నేను ఘోరంగా ప్రొటెక్ట్ చేసిన.
okay. హ్మ్.
సో నన్ను ప్రొటెక్టింగ్ దగ్గరనే ఉంచారు. ఫస్ట్ నేను కూడా పోయినా మీరు గమనిస్తే ప్రొక్యూరింగ్కి, బట్ నాకంటే వాళ్ళే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసి మస్తు క్యాచ్లు పడతారు.
అవునవును. అవును.
ఓకే మనకు క్యాచ్లు పట్టచ్చలేదు కావచ్చు దీంట్లో, That's fine, protecting ఉన్నది.
హ్మ్. లాస్ట్‌లో ఎందుకు అంత కోపమొచ్చింది? ఒక్కసారి బుట్ట ఎగిరింది.
సంచాలక్ అన్నారు నేను ఇలాగా ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు ఫస్ట్ రౌండ్లో ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు రెండు టీంలు ఆడుతున్నప్పుడు అదే నబిల్ నన్నే ఎత్తి పడేసిండు ప్రొటెక్ట్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా నేను <laughs> what ever.
నబీలా? ఫెయిల్ సంచాలకా?
So Nabeel
అది మీరు మీ నోటంట వింటేనే కరెక్ట్ అది.
<laughs>
బయటకొచ్చాక నబీలే అంటారా? ఫెయిల్ సంచాలక్ అంటారా?
నబీల్ అనే అంట.
ఓకే.
సో నబీల్ ఫస్ట్ రౌండ్లో ఆడినప్పుడు ఆయననే నేను కప్పేసి ఉన్నప్పుడు నన్ను ఎత్తి పడేసిండు.
ఓకే.
అప్పుడు కూడా నీ గేమ్ రూల్స్ అర్థమైనప్పుడు సోనియా నువ్వు అట్లా కప్పడానికి వీల్లేదు, చేతులు ఎత్తేసి నువ్వు కప్పకుండా కూర్చొని డిఫెండ్ చేసుకోవాలని అంటే నేను సెకండ్ రౌండ్ కూడా యాక్సెప్ట్ చేసేదాన్ని.
హ్మ్.
సెకండ్ రౌండ్కి సంచాలక్ అవ్వంగానే కప్పడానికి వీల్లేదు అని చెప్పేసి రూల్ పాస్ చేసింది.
ఓకే.
సో that's fine, ఇంకా ఫిజికల్ అవుతుంది ఇంకా మరి అది దానికి రెడీనా మీరు అని చెప్పేసి లేచిన నేను ఇంకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు that's when I went for attacking.
హ్మ్.
So that was our strategy. Like you know like నువ్వు ఫస్ట్ సడన్గా నువ్వు డెసిషన్ చేంజ్ చేసిండు సంచాలక్, ఇంకా మాకు ఆప్షన్ లేదు, ఇట్లా ఇట్లా పెట్టకుండా ప్రొటెక్టింగ్ అనేది లేదు. ప్రొటెక్టింగ్ అనే ఆప్షన్ లేనప్పుడు నేనేం తీసుకోవాలా, నేను ఫైట్ చేయగలుగుతా, నేను అటాక్ చేయగలుగుతా.
హ్మ్.
I went for attacking, that's the game.
Nabeel Nabeel అక్కడ కొంచెం పక్షపాతం చూపించారా?
Yes of course biased, అది ప్రూఫ్ వెంటనే చూపించిన కదా నేను.
హ్మ్. హ్మ్. అవును.
బయాస్డ్ అని వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రెండు నిమిషాలలో ఇదే బయాస్డ్ కదా, ఎందుకంటే కింద ఉన్న ఎగ్స్ అన్ని వాళ్ళు బుట్టలో వేసుకుంటున్నారు.
హ్మ్.
మేము ప్రొక్యూర్ చేసిన ఎగ్స్ని బుట్టలోకి మార్పించుకున్నాం, మార్చుకున్నాం.
హ్మ్.
Yes, అది బ్రేక్ ఇచ్చి బిగ్ బాస్ చెప్పిండు ఈ బుట్టలోకి మార్చుకోవాలి అనేసి.
హ్మ్.
సో బ్రేక్లో మార్చుకున్నాం. కానీ ఆ బ్రేక్లో వాళ్ళందరూ కింద పడ్డ ఎగ్స్ అన్ని వాళ్ళవి కాదు, ప్రొక్యూర్ చేసినవి కాదు, కింద పడే మళ్ళీ మనం తెచ్చుకోవాలి.
హ్మ్.
సో దానికి అలో చేసిండు నబీల్. అలో చేసినప్పుడు అట్లా ఎట్లా అలో చేస్తావు అన్నప్పుడే గొడవ పెద్దగైంది అన్నట్టు. సో బయాస్డ్ అనే దానికి ఇదే ప్రూఫ్ కదా అని చెప్పేసి మాట్లాడినాం.
So
So that is what happen in the egg task. నువ్వు ఎప్పుడు కూడా టాస్క్లో ఇప్పుడు టూ టీమ్ స్ట్రెంగ్స్ చూసి ఆడరు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాస్క్లో దిగినాం, సామధాన భేద సంథింగ్ అది చెప్పిండు, ఆయన రూలే ఇచ్చిండు.
అవును. హ్మ్.
అండ్ అప్పటి వరకు కూడా గేమ్స్ అసలు ముందుకు పోతలేవు, అసలు ఏది కూడా కంప్లీట్గా ముందుకు పోతలేవు.
హ్మ్.
ఈ గేమ్ కూడా మధ్యలోనే ఆగిపోయింది only because of this. No, మీరు ఫిజికల్ కావద్దు అని టీమ్ని మొత్తము హోల్డ్ చేసేసి you know వాళ్ళు ఆడేటోళ్ళని ఇప్పుడు ఎవ్వరు కూడా తక్కువ లేరు వాళ్ళ దాంట్లో.
అవును.
యష్మి, ప్రేరణ అండ్ మణికంఠ కూడా మస్తు ఆడిండు.
హ్మ్.
మీరు గమనిస్తే వాడికి చేతనైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఆడిండు.
అవును. అవును.
అండ్ ఇంకెవరు ఆదిత్య గురు ఆదిత్య గారు కూడా ప్రొక్యూర్ చేసిండ్రు.
ఆడారు.
అండ్ ఎక్కడ ట్రిగ్గర్ చేయాలో ఆయన మెంటల్గా ఎట్లా చేయాలో స్ట్రాటజీ ఆయన చేసుకున్నాడు.
హ్మ్.
ఇంకెక్కడ నీకు స్ట్రెంత్ లేదు చెప్పండి. మా దగ్గర కూడా నైన్ ఈక్వల్ స్ట్రెంత్ ఉన్నది. ఎక్కడ జస్ట్ పృద్వి నిఖిల్ ఉన్నంత మాత్రాన అది పెద్ద స్ట్రెంత్ కాదు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా నబీల్ ఉన్నాడు. అండ్ అభయ్ కనుక ముందుకు వచ్చి నింటే అభయ్ స్ట్రెంత్ అయ్యేటోడు కదా, వాళ్ళలానే పోటీ పడి కొట్లాడి నింటే నీకు అదే స్ట్రెంత్ అయ్యేటోడు కదా.
హ్మ్.
నువ్వు అవతల మీద అనే బదులు నువ్వు ఎందుకు అది తీసుకుని నీకు అట్లా అనిపించినప్పుడు నా టీం స్ట్రెంత్ తక్కువ ఉన్నది, అన్ఫేర్గా ఆడుతున్నారు అని అనిపించినప్పుడు నువ్వు దిగాల్సింది.
హ్మ్.
That's what I did no.
అవును.
నాకు నా నా స్ట్రెంత్ ఎక్కడో నేను గమనించుకున్నాను, నాకున్న స్కోప్లో నాకు ఎక్కడో గమనించుకుని నేను ప్రొటెక్ట్ చేసిన. ప్రొటెక్షన్ ఇట్లా చేయొద్దు అనేసరికి నేను అటాక్ మోడ్లోకి వెళ్ళిపోయినా, which is against my limitation.
హ్మ్.
ఎందుకు నా టీం గెలవాలా, నేను అక్కడ కూడా నా గురించే నేను చూసుకోలే, నాకు దెబ్బలు తగులుతాయేమో ఎందుకులే అని చూసుకోలే, పోయినా అటాక్ చేసిన.
అవును. హ్మ్. టీమ్ గురించి. Yeah!
That is the game. Yeah
And right. And first వీక్‌లో చూసుకుంటే ఆహ్, sonia చూసుకుంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. అంటే ఈ సీజన్‌కి విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువున్నాయని ఆడియన్స్‌లో బాగా కనెక్ట్ అయింది. సెకండ్ వీక్ నుండి అది తగ్గుతూ ఫోర్త్ వీకే బయటకు వచ్చేయడం. సో, ఈ డిఫరెంట్ మీకెలా అనిపించింది?
సి రాజేష్ గారు, నేను నేనేమనుకున్నా అదే నేను అంటున్నా కదా, ఆడియన్స్ని మెప్పించే ఆడాలి అనేది నా మైండ్లో నాకు లేకుండే.
హ్మ్. కొంతమంది స్టేటస్. లేదు. హ్మ్.
అండ్ ఎందుకంటే that is my personality.
హ్మ్.
నేను ఎవరిని మెప్పించి నేను బతకాలి అనేది నేను ఎప్పుడూ ముందు నుంచి లేను.
ఓకే.
ఫస్ట్ నన్ను నేను మెప్పించుకుంటా, ఫస్ట్ నాకు నేను కాన్ఫిడెన్స్, ఫస్ట్ నన్ను నేను నమ్మాలా, నా కన్విక్షన్, నా ఇంటిగ్రిటీ ఇంపార్టెంట్ నేను చేసే పనులకి.
హ్మ్. హ్మ్.
సో అదే నేను నమ్మి వచ్చిన, ఎందుకంటే నేను కదా ఫస్ట్ స్టాండ్ తీసుకోవాలి, నాకు నేనే స్టాండ్ తీసుకోవాలనేదే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నా.
హ్మ్.
ఎవరి కోసమో మనం బతికి ఎవరి కోసమో వాళ్ళని మెప్పించడానికి బతికితే లైఫ్లో ఎప్పుడుగా అదే అవుతుంది.
అవును.
నా రోల్ ఏంటిది, నా నా నేను ఎట్లా రిప్రజెంట్ చేసుకోవాలనేది గమనించుకున్నాను నేను ఫస్ట్.
హ్మ్.
నా నా ముప్పై ఏళ్ళ జీవితంలో కూడా నేను నేర్చుకున్నది అదే.
హ్మ్.
ఎవరిని బతిమలాడుకొని లేకపోతే ఇట్లా మెప్పించుకొని అట్లా ఫామ్ చేసిన రిలేషన్షిప్స్ కానీ, you know ప్లీజింగ్గా ఉండి చేసిన రిలేషన్షిప్స్ కానీ, ప్లీజింగ్గా ఎవరినో ఇంప్రెస్ చేయాలి అన్న చేసిన పనులు కానీ నాకు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాలే నేను.
హ్మ్. ఓకే.
నాకు ఎప్పుడు అది సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వలే. నాకేమనిపించింది, నాకు కరెక్ట్గా నాకు ఏం హ్యాపీగా అనిపించింది, నేను ఎట్లా సాటిస్ఫాక్టరీగా ఉన్నానో అదే నా లైఫ్లో నాకు ఇప్పటివరకు ఇక్కడ వరకు ఉన్నా.
ఫస్ట్ ఫస్ట్లో కూడా ఆడియన్స్కి మాత్రం చాలా బాగా అనిపించింది, ఏంటి ఫాస్ట్ ఫాస్ట్ అసలు ఏముందో అది ముక్కు సూటిగా చెప్పేస్తుంది అని.
Yeah, so that is what I believed in.
Um.
And నేను నాలుగు వారాలు కూడా నేను అట్లనే ఉన్నా.
ఉమ్.
మీకు చూపించిందో మీరు చూసి నమ్మిందో ఆడియన్స్ మరి ఎట్లా వాళ్ళకి నచ్చలేదు అనేది నాకు తెలియదు.
బట్
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.